నా పేరు సలోమన్ అండి. దాదాపు ఇక రాజనగర్లో 25 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. అక్కడక్కడ అద్దెకే వెళ్తున్నాం. మాకు సొంత ఇల్లు అయితే లేదు. జగన్ ఇచ్చిన ఖాళీ చోటు అయితే ఉంది కానీ ఆ పేరు ఇంతవరకు రాలా. ఈ పేరుకే చెప్పారు, చూపించారు చోట్లు, ఇల్లు కట్టలే, ఏం కట్టలేదు.
ఎన్ని కాదు, ఇప్పుడు వాటర్ వచ్చినాయి కదా.
వాటర్ వచ్చినాయండి నిండుగా. ఐదుగురు పిల్లలండి. అసలు ఏ పిల్లల్ని భుజాన వేసుకుని వెళ్ళాలి, ఎలాగ వెళ్ళాలండి? మేము డాబా ఎక్కి ఒక 5 రోజులు ఉన్నామండి. కొద్దిగా ఇంతవరకు నీళ్ళు తగ్గినాక ఒకడొకటి భుజం మీద వేసుకొని మా ఆయన గారు ఎత్తు కొట్టుకొని తీసుకెళ్లారండి వేరే చోటికి. అన్నం లేదు, కూడు లేదు, ఏమీ లేదండి. మరి ఇప్పుడు బోట్లు అసలు ఒక్కళ్ళు కూడా బోట్లు ఎక్కితే 1000 రూపాయలు, బోట్లు ఎక్కితే మీ మనిషికి 1000 రూపాయలు ఇవ్వండి ఎక్కిస్తాను అంటున్నారు.
ఈత కొట్టుకోవడం ఎందుకమ్మా? బోట్లు వచ్చినాయి, బోట్లు రాలే.
లేకపోతే లేదు మీరు అట్టను పోండి. వాళ్ళ బోట్లో ఒకరు కూర్చున్న వాళ్ళు, వాళ్ళు నలుగురు కూర్చుంటున్నారు, వాళ్ళే మమ్మల్ని ఎక్కించుకోవట్లేదు. ఎన్నోసార్లు అడిగాం, అడిగి అడిగి చూసి మా పిల్లల్ని పిలుచుకొని నడుచుకొని వెళ్ళిపోయాం. ఇప్పటికే వరద బాధ్యులు రాసుకెళ్ళారు, ఒక్క రూపాయి ఇచ్చింది లేదు మాకు. ఐదుగురు పిల్లలు పెట్టుకొని ఎలా చేయాలి, ఏంటి చేయాలి? పిల్లలు కూడా బ్యాంక్ ఓపెన్ చేసుకొని అంటే స్కూల్లో ఇచ్చిన బ్యాంక్ బుక్లు ముగ్గురు ఓపెన్ చేశాను నిన్న వెళ్ళి. నిన్న పొద్దున వెళ్తే సాయంత్రం వచ్చాం ఓపెన్ చేసుకొని. మళ్ళీ నాదేదో ఈ వేరే ఏదో చేపించుకోవాలంట.
మరి సహాయం డబ్బులు పడలేదు మీకు?
లేదండి, పడలేదండి.
మరి మళ్ళీ వెళ్ళి అడిగారా?
అడిగామండి వాలంటీర్. మళ్ళీ పొద్దున కూడా పొద్దున కూడా వాలంటీర్ ఫోన్ చేసిందండి.
సచివాలయంలో అడిగారా?
ఇలాగని చెబితే మళ్ళీ మా ఆయన బుక్ ఓపెన్ చేసుకోమంటుంది, ఆయనకు బుక్కే లేదు.
ఇప్పుడు పిల్లలకు ఓపెన్ చేశారు, మళ్ళీ మీ ఆయనకు ఓపెన్ చేయమంటున్నా?
ఓపెన్ చేయాలంటే ఒకే నెంబర్ ఉంది, ఎన్ని బుక్కులకు ఓపెన్ చేయాలండి? ముగ్గురికి ఆల్రెడీ ఓపెన్ చేసింది స్కూల్లో ఇచ్చినాయి. మళ్ళీ నాకు ఉంది ఆంధ్ర బ్యాంక్ది, యూనియన్ కింద మార్చారు, అది రన్నింగ్ నడుస్తుంది. ఒక 1000 రూపాయలు వేసాను మళ్ళీ డబ్బులు పడతాయని, అవి కూడా పడలే. మరి ఏంటండి సహాయం చేయాలి?
మరి ఏమన్నారు మళ్ళీ పడతాయి అన్నారా? ఏం సమాధానం చెప్పారు వెళ్తే?
మళ్ళీ పడతాయి అమ్మ, కంగారు పడబాకు, నిదానంగా ఉండు అంటున్నారు కానీ పడింది లేదు. అందరికీ పడినాయి, కొంతమందికి కొంతమందికి పడలేదు. మాకైతే అసలు ఏ సహాయం అందలేదు. మేము ఇన్ని రోజులు బాధపడి పిల్లల్ని పెట్టుకొని ఉన్నాం. ఇంతండి. ప్రభుత్వం నుంచి మాకేమన్నా సహాయం చేస్తే చేయండి.
బ్యాంకు చుట్టూ తిరుగుతున్నాను, ఆ సచివాలయం తిరుగుతున్నా పడలేదండి. ఏమన్నా అంటే లింక్ చేయించుకో అన్నారు. వారం నుంచి తిరుగుతున్నాం మేము. వానలు అసలు ఎవ్వరు సాయం చేసిన వాళ్ళు లేరు. ఆ కులాలు చూసి ఇస్తున్నారు, ఏదైనా ఇస్తే కులాలు చూసుకొని ఇస్తున్నారు. మాకైతే ఏమీ లేదు, ఒక్కదాని ఉన్నాను.
ఏడవకండి, ఏడవకండి, ఇస్తారు, అందరికీ పడతాయి, మీకు కూడా పడతాయి. ఊరుకోండి, ఊరుకోండి, ఏడవకండి, ఏడవకండి. మరి వెళ్తే ఏం చెప్తున్నారు సచివాలయంలో?
సచివాలయంకి వెళ్తే పడతాయిలే అమ్మా అన్నారు. పడతాయమ్మా మీ పేరు వచ్చింది అన్నారు, కానీ లింకు లేదు, అది లేదు, ఇది లేదు అన్నారు. వారం నుంచి తిరుగుతున్నా, మళ్ళీ ఇప్పుడు పోవాలి, మళ్ళీ పడలేదు. నాకైతే ఏమీ రాలేదు మాకైతే.
మరి ఎవరు ఇక్కడ సహాయం చేయడానికి ఎవరు రావట్లేదా?
ఎవ్వరు రాలేదండి. కులాలు చూసి ఇస్తున్నారు. వాళ్ళ కాపోళ్ళకు వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ పార్టీ వాళ్ళకు వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళు చూసుకుంటున్నారు. మాకైతే ఏది అందలేదు. వస్తేనేమో అక్కడెక్కడ పడుతున్నారు, ఉరుకుతాళ్ళకి వాళ్ళకి వాళ్ళతో మేము ఎక్కడ ఉరుకుతాము? మాకు ఏది అందలేదు, ఏం సాయం రాలేదు మాకైతే.
గవర్నమెంట్ మరి అందరికీ సహాయం చేశానంటుంది.
ఏమి సాయం చేయలేదు మాకైతే, ఏది రాలే.
మాకైతే ఏది రానియలేదు.
అదేంటమ్మా, బాగానే సహాయం చేసాం, అన్ని పంపించామంటున్నారు కదా, భోజనం పంపించామంటున్నారు.
ఏది అసలు ఏదో పులిహోర ప్యాకెట్లు వేస్తే అవి వాసన వస్తున్నాయి. ఏమీ రాలేదు మాకైతే. 12 రోజులు ఉన్నాము వానలో. అసలు ఎంత మా ఇంటికి రండి చూపిస్తాను. అన్నీ పోయినాయి మాకైతే, అన్నీ ఖరాబ్ అయినాయి.